నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, money power master, excellent life coach and yoga గురువు Baba Pandurangam గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియో చూస్తే like and share and subscribe.
Subscribe.
గుడిలో అయినా బడిలో అయినా యూట్యూబ్లో అయినా గంట గంట గనగన మోగాల్సిందే. మీరు ఒకసారి కొడితే చాలు, పదిసార్లు కొడితే ఆగమైపోతుంది. చెప్పండి చెప్పండి, సూపర్ కోట్ రమాదేవి గారు ఎలా ఉన్నారు?
ఓకే, సూపర్ సూపర్గా ఉన్నాను, తగ్గేదే లేదు.
తగ్గేది లేదంటున్నారుగా. అయినా ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఇది రావట్లేదటగా, పుష్ప టూ రావట్లేదట కదా, ఎందుకు?
అవును, పోస్ట్ పోన్ చేస్తున్నట్టున్నారు.
అంతేనా? తగ్గేది లేదా తగ్గిపోయిందిగా.
లేదు, ఇంకా అంత మించి రావడానికి టైం తీసుకుంటున్నారు.
ఓ ఓ వా చెప్పండి చెప్పండి చెప్పండి, ఇప్పుడు ఏంటి?
ఎస్, మీరు ధనవంతులుగా అందరూ కోటీశ్వర్లుగా మారాలి మారాలి అంటున్నారు. మరి అందరూ ధనవంతులు కావడానికి బోల్డ్ అండ్ టెక్నిక్స్ చెప్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా మనీని అట్రాక్ట్ చేయాలంటే మన నోట్లో నుంచి ఎలాంటి పదాలు రావాలి, వస్తే ప్రకృతి మనకి డబ్బులు ఇస్తుంది. చెప్తారా?
ప్రకృతి, విశ్వం, అందరూ, అమ్మ నాన్న, పక్కింటి వాళ్ళు, పైన అందరు డబ్బులు ఇవ్వాలి నీకు, తీసుకోవద్దు.
ఇయ్యాలి.
మీరు ఎవరికి ఇయ్యరు, ఇస్తావా?
అయ్యో ఇస్తా.
Very good, very good, very good. So ఇక్కడ ఒక టెక్నిక్ ఏంటిదంటే, దీనికి చాలా అద్భుతమైన టెక్నిక్ ఉంటుంది. అయితే నేను ఒక చిన్న స్టోరీ చెప్పి, నాకు నాకు ఎప్పుడో గురువుగారు చెప్పారు, మా గురువుగారు ఆయన నాకు ఒక దాదాపు ఇరవై మూడు నుంచి ముప్పై మూడు మంది గురువులు ఉన్నారు.
ఓకే.
నాకు రెండో గురువు అంటాను కేదార్నాథ్ స్వామి అని. నేను ఇప్పుడు ఈ ఈ శివుని యొక్క బొట్లు పెడుతున్నాను కదా, ఆయన నుంచి ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క నా హావభావాలు కొందరు మంది గురువుల నుంచి నేను నేర్చుకునే.
నేర్చుకున్నా.
సో ఇప్పుడు నేను మా కేదార్నాథ్ స్వామి ఏదైతే చిన్న నైంటీ ఎయిట్లో చెప్పాడు శివమహాపురం చదువుతుంటే, ఆయన ఏం చెప్పాడంటే దీనికి టైటిల్ ఏమి ఇచ్చాడు, ఇంతకు ఎంత అయితే అంతకు ఎంత. అర్థమైందా?
ఇంతకు ఎంత అయితే అంతకు ఎంత,
ఇంతకు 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 అంత అయింది, ఇంతకు అంత అయింది.
ఇంతకు అంత అయింది.
బాడీ లాంగ్వేజ్ చూపించాలి మీరు, ఇటు చూపించండి ఇట్లా, ఇంతకు అంత అయింది,
ఓకే ఓకే. ఇంతకు అంత అయింది. అంతకు
ఇంతకు అంత అయింది కదా, అంతకు ఎంత,
ఓకే, ఇంతకు అంత అయింది, అంతకు ఎంత.
అంతకు అంతకు ఎంత.
ఓకే, బాగుంది.
బాగుందా టైటిల్? ఇది మా గురుగారు చెప్పారు. అయితే ఏం చెప్పాడంటే, ఎందుకు మీరు ఇప్పుడు అడుగుతున్నారు కదా మనీ అఫర్మేషన్ చేయాలప్పుడు ఏం జరుగుతుంది, ఏం చేయాలి అని, అందుకని మీరు డబ్బులు వస్తే ఇస్తారా లేదా అన్నాను కదా. చూడండి, మన జీవితంలో ఏదైనా సరే మనకు సహాయం చేసిన వాళ్ళకి గ్రాటిట్యూడ్ అండ్ యాటిట్యూడ్ ఉంటుంది.
అవును
కృతజ్ఞత భావం లేకపోతే ఎవరు ఎదగరు.
అవును
ఇప్పుడు నేను కూడా ఈ ఈ స్టేజ్కి రావడానికి మా అమ్మ నాన్న, అంటే నన్ను పెంచిన అమ్మలు, నన్ను కన్న తల్లిదండ్రులు, పెంచిన అమ్మలు, తర్వాత పెంచిన నాన్న, తర్వాత గురువులు, ఫ్రెండ్స్, అందరు, మా వైఫ్, మా ఫస్ట్ వైఫ్ కూడా, అందరు సహాయం చేస్తే కూడా ఈ స్టేజ్కి వచ్చిన సో ఇప్పుడు అందరి బ్లెస్సింగ్స్ ఉంటేనే ఈ స్థాయికి వచ్చా.
ఈ రోజు ఇక్కడ ఉన్నా.
అందరి బ్లెస్సింగ్స్తో పాటు అందరి విమర్శలు కూడా ఉన్నాయి నాకు. ఈ స్టేజ్కి వచ్చాను నేను. అర్థమైందా? నేను ప్రతి అవమానముని ఒక బహుమానాన్ని తీసుకున్నా. బాగా చాలా పవర్ఫుల్ వర్డ్స్ నాకు మా గురువులు నేర్పారు. ప్రతి నష్టం ఒక లాభం అనుకో, అంతా మంచిగా జరిగింది మనకు అనుకో, ఎప్పటికి అనుకోవాలా అలా అనుకున్నా నేను. ప్రతి నష్టం ఒక లాభం, ప్రతి అవమానం ఒక బహుమానం, ప్రతి తిరస్కారం ఒక పురస్కారం, ఇలా అనుకున్నాను. ప్రతి ద్వేషం ఒక ప్రేమ అనుకోను. సో ఈ విధంగా ప్రతి శత్రువు ఒక మిత్రుడు అనుకోను. ఇలా అనుకుంటే నువ్వు ఏదో ఒక రోజు కింగ్ అవుతావు అని నాకు మా గురువులు చెప్పారు. అప్పుడు మా గురువులు చెప్పిన నైంటీ ఎయిట్లో శ్రావణ మాసంలో ఈ స్టోరీ చెప్పారు. ఏంటంటే ఒక అడవిలో చాలా పేద ప్రాంతంలో పేద ప్రజల మధ్యలో ఒక కట్టెలు కొట్టుకునేవాడు ప్రతిరోజు అడవికి పోయి కట్టెలు కొట్టుకుని వస్తుండే, పది రూపాయలు సంపాదిస్తుండే. అలా వెళ్తూ వచ్చినప్పుడు చాలా బ్రాహ్మణ్స్ ఉత్తములు ఏదో ఒకరు పూజ చేస్తున్నారు, శివుని పూజ చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ కట్టెలు కొట్టుకున్నవాడు ఏమనుకున్నాడంటే, నాకు వచ్చేదే పది రూపాయలు, నేను పూజ ఎట్లా చేయాలా, ఆ భగవంతుని దూరం చూసుకొని నాకు కూడా డబ్బులు బాగా ఇవ్వండి, మా హర మహాదేవ శంభో శంకర, శివుడు అంటే శివమైన కూడా శంభో అంటే శివ అంటే భవా అంటాడు శివుడు, అట్లా మాకు చెప్పాడు అనమాట. అయితే వెంటనే శివుడు విన్నాడు, శివుడు ఎవరినైనా వింటాడు కదా. వెంటనే నెక్స్ట్ డే ఈయనకు పది రూపాయలు వచ్చేది కదా, ఆయన నెక్స్ట్ డే పోయినప్పుడు ఏం చేసినాడంటే ఆ కట్టెలు తీసుకుని వచ్చేటప్పుడు ఆయనకి ఆ పది వంద అయినాయి. అడిగాడు కదా ఎవరిని, శివుణ్ణి.
శివుణ్ణి
శివ అంటే భవ అన్నాడు కదా. అప్పుడు పది వంద కాగానే ఈ కట్టెలు కొట్టుకునే వ్యక్తి, ఏమి ఆశ్చర్యం, నిన్ను అడిగాను ఈరోజు అంటే చూడండి విశ్వంలో నమ్మకం ఎలా ఉంది, నిన్ను అడిగాను ఈరోజు జరిగింది. అలా పది వంద అయింది, వంద వెయ్యి అయింది, వెయ్యి పదివేలు అయింది, లక్ష అయింది, ఓ కోటేశ్వరుడు అయిపోయాడు. ఇక ఈయన రోజు రోజుకి ఏం చేసి ఈయన భక్తి పారవస్యం ఆగుతుందా, వావ్ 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 అని భక్తి చేస్తూనే ఉన్నాడు. ఓ ఒక రాజు లెక్క అయిపోయింది ఇక ఆ రాజ్యంలో, అందరిని వీస్తున్నాడు. ఈయన తగ్గేదే లేదు ఇక, జికేగన్నాయి జికేగన్నాయి అంటున్నాడు. ఏంటిది, ఒక్క పది రూపాయల నుంచి వంద రూపాయలు వచ్చినప్పుడు కొంచెం చిన్న పూజ చేసిండు, వంద నుంచి వెయ్యి అయితే కొంచెం పెద్ద పూజ చేసిండు, వెయ్యి నుంచి పదివేలు పెద్ద పూజ చేయి, ఇంకా పూజలు చేస్తూనే ఉన్నాడు ఇక. ఎందుకు, నమ్మకం పెరిగిందిగా.
నమ్మకం పెరిగింది.
ఇక ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళ గురువు ఏదైతే చెప్పిండు కదా, గురువు ఆశీర్వదించాడు కదా పూజ చేసినప్పుడు ఎవరో ఆయన గురువు నాకు ఇట్లా అయిపోయింది కష్టము, ఇట్లా అయింది అంటే ఆ గురువు ఆశీర్వదిస్తూనే ఇట్లా అయింది అనమాట ఆయన.
సో ఆ గురువు గారికి అప్పుడు ఆ వంద రూపాయల నుంచి ఆ పది రూపాయల నుంచి ఒక్క రూపాయి పెట్టిండు గురువు గారికి.
ఓకే.
ఆ పది రూపాయల నుంచో వంద రూపాయల నుంచో ఒక రూపాయి పెట్టిండు ఫస్ట్లో. ఆ పది రూపాయలకు వంద అయింది. బాగా ఆలోచించండి, పది రూపాయలు ఉన్నప్పుడు ఒక రూపాయి పెట్టిండు, తొమ్మిది రూపాయలు వాళ్ళ ఇంటికి ఉపయోగించిండు కదా. సో ఈ గురువు గారి ఆశీర్వాదం వల్ల వాడు కోటీశ్వరుడు అయ్యి మొత్తం రాజ్యం వెళ్తుండు. అయితే ఎప్పుడైతే గురువు గారు ఆశీర్వదించిన నుంచి మనం దానం చేయాలనే విషయం మనకు తెలిసింది కాబట్టి మరి రోజు రోజు కోటీశ్వరుడు అయిపోయాడు కదా. ఒక గురువు గారికి ఇత్తలేడుగా, మంచిగా పూలు బట్టలు అన్నీ ఇచ్చి అన్నదానం చేసి అందరికీ రోజు రోజు ఎంత ఎంత పెరుగుతుంటాడో అంతంత దానం చేస్తుండు, అందరికీ అన్నదానం చేస్తుండు, బట్టలు దానం చేస్తున్నాడు. మళ్ళీ అందరికీ గురుదక్షిణ ఇస్తాడు కదా, గురుదక్షిణ అందరికీ తాంబూలం ఇచ్చిన తర్వాత తమలపాకులో డబ్బులు పెడతారు కదా.
అవును.
వాళ్ళ గురువు గారికి ఏదైతే ఒక రూపాయి పెట్టిండో ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ అన్ని పెట్టేసి ఆ తమలపాకులో ఒక రూపాయి పెడతారు. ఆ తమలపాకులో ఎంతమంది వస్తే అంతమందికి ఒక రూపాయి పెడతాడు.
రూపాయి అన్ని రూపాయలు,
పెట్టి ఏమడుగుతాడు తెలుసా? మొదట్లో ఏమడిగాను, ఇంతకు ఇంత అయినా, ఇంతకి ఇది పెట్టినప్పుడు ఫస్ట్లో పెట్టింది కదా, ఆ ఒక్క రూపాయి పెట్టినందుకు గింత అయినా. ఇప్పుడు ఆ ఒక్క రూపాయి పెట్టినందుకు గింత అయినా కదా, మరి గింత మందికి ఒక్క రూపాయలు పెడుతున్నా కదా, ఎంత అయితా
ఓకే
అని అందరిని అడుగుతుండే వచ్చిన వాళ్ళందరికీ. అది మొత్తము ఆ గ్రామం అయిపోయింది, ఆ మండలం అయిపోయింది, జిల్లా అయిపోయింది. వీళ్ళ వీళ్ళ గురువుగారు ఎప్పుడో వేరే రాష్ట్రంలో ఇక్కడ దేశంలో ఉంటాడు కదా, ఆ గురువు గారి దగ్గరకు పోయింది. అమ్మో మీ శిష్యుడు మామూలు వ్యక్తి కాదు, అంతకు ఇంత అయితే ఇంతకెంత అంటుండు. చూడండి మళ్ళీ ఇద్దాం, అంతకి ఇంత అయితే ఇంతకెంత, అంతకింత అయితే ఇంతకెంత అంటుండు. ఓ అంత పాకిపోయింది. పాకిపోతే ఏమవుతుందంటే ఇంకా గురువు గారి దగ్గర వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే అప్పుడు శిష్యుడు బాగా ఆనందపడ్డాడు. అబ్బాబాబాబా మళ్ళా మా గురువుగారు వస్తున్నారు వస్తున్నారు వస్తుంటే శిష్యుడు అదే కదా, గురుగారు గురుగారు ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న ఇంతవరకు ఏ విద్దండ పండితుడు కూడా చెప్పలేడు, అంతకు ఇంత అయింది ఇంతకు ఎంత అంటే ఏం చెప్తలేడు, మీరే వచ్చారు గురుగారు. వచ్చాను రా శిష్య, వచ్చాను వచ్చాను, ఏంటిరా నీ ప్రశ్న అంటే, ఓ గురుగారు వచ్చిండు, పాద పూజలు చేసిండు, బట్టలు ఇచ్చిండు, అన్నం తిన్నాడు, పంచమన్న అయిపోయింది. గురువుగారు మీకు మొదట్లో ఎప్పుడైతే నేను పెట్టినో అదే ఈ ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్తలేరు గురువుగారు, మీరే చెప్పగలుగుతారు అంటే ఏం చెప్పినా అంటే లాస్ట్కి అన్నీ చేసి మళ్ళీ తమలపాకులో ఒక రూపాయి పెట్టారు. గురుగారు గురుగారు అంతకు ఇంత అయింది, ఇంతకు ఎంత అన్నాడు.
ఎంత?
ఒరే శిష్య ఇంతకు ఇంతే అన్నాడు.
లాస్ట్కి ఏమైంది?
ఎంతకింతే.
సేమ్ సిచ్యువేషన్, సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ అలా గురుగారు మళ్ళీ పూజ చేసుకుంటున్నాడు, ఈయన కట్టెలు కొట్టుకుంటున్నాడు, రోజు పది రూపాయలు వస్తున్నాయి. అంటే దీన్ని బట్టి మనం ఎలా ఆలోచించాలా లైఫ్లో? నువ్వు ఎదుగుతున్నావు, నీకు పది రూపాయలు ఉన్నప్పుడు ఒక రూపాయి ఇచ్చావు, వంద రూపాయలు ఉన్నప్పుడు ఒక రూపాయి ఇచ్చావు, వెయ్యి రూపాయలు ఉన్నప్పుడు ఒక రూపాయి ఇచ్చావు, పదివేలు ఉన్నా ఒక రూపాయి ఇచ్చావు. నువ్వు ఎంత ఎదిగినా నువ్వు ఒక రూపాయి ఇస్తున్నావు అందరికీ. నీలో పుచ్చినారు కొట్టుతనం ఇంకా కనిపిస్తే ఉందిగా. అందుకోసం నువ్వు ఎదుగుతున్నా కొద్దీ నీ ఆలోచనలు, నీ యాటిట్యూడ్, నీ గ్రాటిట్యూడ్, నీ ప్రతీతుడు మంచిగా ఉండాలి కదా.
అవును.
సో అందుకని పొద్దున్న లేవంగానే నువ్వు ఏం ఆలోచించాలంటే, దేవుడా ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుందని చెప్పింది మా గురువుగారు. ఈ కథ వల్ల మనకు తెలిసింది ఏంటంటే, నువ్వు బాగా లక్షలు కోట్లు అయిపోయినాయి కదా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ నేను కో లక్ష ముప్పై వేలు పెడితే నేను డొనేషన్ చేశాను వికలాంగులకి, మళ్ళీ నాలుగు లక్షలు ఖర్చు చేశాను. ఈ సంవత్సరం కూడా ఇద్దాం అనుకున్నా, కానీ అన్ అన్ఎక్స్పెక్టెడ్గా పదిహేను లక్షలు హాస్పిటల్ మా మామయ్యకి ఐదు లక్షలు ఇట్లా అయినాయి కాబట్టి నేను ఇవ్వలేకపోయినా.
అవును. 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 అవును.
నాకు ఇవ్వాలనే ఉంటుంది ఎప్పటికీ, ఎందుకంటే ఈ ఫార్ములా నాకు తెలిసినప్పటి నుంచి ఇప్పుడు ఈ వీడియోల ద్వారా కొందరికి నాలెడ్జ్ ఇస్తున్నా.
అవును.
నా దగ్గర రాకుండా చాలామంది జీవితాలు మారినాయి, చాలామంది కోటీశ్వరులు కూడా అయినారు. అంటే ఈ నాలెడ్జ్ నేను ఇస్తూ ఉన్నాను, వస్తూ ఉంది. ఇక్కడ కూడా మన జీవితంలో ప్రొద్దున లేవగానే నీ లక్ష్యం ఏంటిదంటే, నీకు వచ్చే దాంట్లో కనీసం వంద రూపాయలు వచ్చిన ఒక్క రూపాయినా సాయం చేయవా, నువ్వు హెల్ప్ చేయవా? ఆ ఆలోచన ఉన్నప్పుడే వీళ్ళకి విశ్వవ్యాప్తమైన money వస్తుంది, విశ్వం అనుగ్రహిస్తుంది. నువ్వు కోటి రూపాయలు అడిగితే కోటి రూపాయలు ఇస్తుంది, వంద కోట్లు అడిగితే వంద కోట్లు ఇస్తుంది. సో అందుకోసం ఫస్ట్ అఫర్మేషన్ ఏంటిది, మన మనసు పొద్దున్న లేవగానే ఏంటంటే పరమాత్మ కావచ్చు, అల్లా యేసు బుద్ధుడు కావచ్చు, విశ్వం కావచ్చు, నువ్వేమనుకోవాలనుకుంటే కరగ్రే వస్తే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేత గోవింద ప్రభాతే కరదర్శనం అని అంటున్నాం కదా భారతం. నీకు ఎంత వస్తే దాంట్లో నువ్వు ఖచ్చితంగా ఒక వన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వేదాలు పురాణాలు ఇతిహాసాలు ఏం చెప్తాయంటే కనీసం టెన్ పర్సెంట్ నువ్వు డొనేషన్ చెయ్యు, ఇస్తూ ఉంటే వస్తూ ఉంటాయి అనేది ముఖ్యమైన సారాంశం దీంట్లో చెప్పాల్సింది.
అవును.
ఒకవేళ ఇయ్యలేవు అనుకో, అంతకు ఇంత అయితే ఇంతకు ఇంతే,
అంతే. <laughs> అంతకి ఎంత అవుతుంది, ఇంతే ఉంటుంది.
ఎంత కాదు. అందుకోసమే ఇప్పటి వరకు ఉన్న కోటీశ్వర్లందరికీ దండం పెట్టి చెప్పేది గంతే, వాళ్ళు కూడా మారకపోతే ఇంతే.
ఓకే.
అర్థమైందా?
ఓకే.
అందుకో మన డబ్బు ఉన్న అహంకారంతో కూడా కాదు, నీ వల్ల కూడా సమాజానికి ఉపయోగపడాలి కాబట్టి ఇంకా నువ్వు బాగా డెవలప్ అవుతావు. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, Multiply return back to అన్నట్టు వస్తుంది ఇది.
Okay. Okay. Okay.
అందుకో అఫర్మేషన్లో మెయిన్ కీలకం ఏంటంటే నువ్వు ఎంత ఇస్తే అంత వస్తుంది అనేది మల్టిప్లై, అంతకన్నా ఎక్కువ వస్తుంది.
Okay. Okay.
నువ్వు వందిస్తే వందకు మల్టిప్లై, పదిస్తే పదికి మల్టిప్లై, రెండిస్తే రెండు ఇచ్చావనుకో దానికి మల్టిప్లై నాలుగు వస్తుంది, నాలుగు ఇస్తే పదహారు వస్తుంది, అలా మల్టిప్లై వస్తుంది.
ఓకే
ఈ వీడియో చూస్తే కూడా మీకు మల్టిప్లై అయిపోతుంది. అందరు ఫార్వర్డ్ చేస్తే ఇంకా మల్టిప్లై అవుతుంది.
ఓకే రైట్. ఇవ్వడానికి కూడా అసలు లేని వాళ్ళు వస్తే ఇస్తానని అఫర్మేషన్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు అలా. అంటే దీని తర్వాత ఇంకో స్టోరీ కూడా చెప్తాను, రియల్గా జరిగింది కూడా.
ఓకే Okay right.
ఓకేనా? Thank you. Happy Bharat.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఏ నెల అయినా సరే, ఇప్పుడు జూలై అయింది, జూలై ఆగస్టు ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు మనకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ పది గంటలు ఉంటాయి ఆన్లైన్లో.
Okay ఓకే
ప్రతి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాసులు ఉంటాయి.
ఓకే
ఓకేనా? అలానే పదవ తారీఖు వచ్చేసి వేదిక్ పామిస్ట్రీ క్లాసులు, అంటే న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళకి కీరో is the hero అన్నట్టు కీరో కూడా న్యూమరాలజీ మరియు పామిస్ట్రీ చేసినాడు, అందుకని పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ చేయొచ్చు మనం. అలా అందుకోసమే వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవి కూడా పదవ తారీఖు నుంచి మళ్ళీ పద్దెనిమిదవ తారీఖు వరకు జరుగుతాయి అన్నమాట.
okay okay
అంటే అవి కూడా టెన్ అవర్స్, ఒక్కొక్కసారి సండే రోజు ఒక ఐదారు గంటలు ఎక్కువ చేపిస్తాం అలా.
ఓకే యోగా క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి?
ఇంకా యోగా క్లాసెస్ మనకి ఎర్లీ మార్నింగ్లో ఉంటాయి. ఈ స్పెషల్గా ఉన్న వాళ్ళకి ఏమైనా ఈవినింగ్ కూడా స్పెషల్గా క్లాస్ పెడితే వన్ మంత్ సర్టిఫికేట్ కోర్సులు అవి ఫారిన్ వాళ్ళకి ఉంటాయి, ఇవన్నిటికీ మన ఇండియా వాళ్ళకి కూడా ఉంటాయి, భారత వాళ్ళకి.
ఓకే okay okay money power master classes?
money power master class ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు ఉంటాయి.
Okay
money power master classes అవి, not regular classes కావాలి, master Master అంటే నాలాగా చెప్పుకోవచ్చు వాళ్ళు కూడా, అలా subject నేర్పిస్తాం అనమాట.
okay money power master classes. Okay
సో అది తర్వాత త్వరలోనే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అయితే మనీ పవర్ చాలా క్లాసులు అడుగుతున్నారు, నార్మల్ క్లాసులు ఒక five days six days online క్లాసులు ఉంటాయి. తర్వాత ఒక్కొక్కసారి మనం డైరెక్ట్ క్లాసులు కూడా నడిపించాము శుభం ప్యాలెస్లో. త్వరలోనే అవి మళ్ళీ నెక్స్ట్ ఒక టూ మంత్స్లో త్రీ మంత్స్లో మళ్ళీ స్టార్ట్ అవుతాయి అవన్నీ కూడా.
okay okay
ఓకేనా? ఇంకా మీరు సరైన వివరాలు తెలుసుకోవాలంటే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు eight zero nine six four one three four five సిక్స్కి మీరు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ చేయండి.
okay
మిగతా టైంలో మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సమాధానం దొరుకుతుంది.
okay ఓకే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి నేర్చుకుని కోటీశ్వర్లు అయిపోవచ్చు.
ఎందుకంటే మనము మనం ఒక న్యూమరాలజీ కాదు, లక్కీ నేము అంటే లక్కీ నేమ్ అదృష్టనామము, మళ్ళీ lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates, ఇన్ని చూస్తామండి, ఒకటి కాదు.
అవును.
మళ్ళీ lucky business names, children names, ఇన్ని రక
అంటే ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది.
అంటే ఒక్కొక్క దానికి ఇప్పుడు నేమ్కి వేరు, బిజినెస్ నేమ్కి వేరు, మొబైల్ నెంబర్కి వేరు, అన్నీ ఒక దాంట్లో కాంబి ప్యాక్ కాదు.
ఓకే ఓకే ఓకే.
దేనికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దానికి. ఓకేనా? అది ప్రాసెస్.
దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
మళ్ళీ లాస్ట్ నోట్, మళ్ళీ నోట్ చెప్తున్నా, no guarantee, no warranty, no return back money. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నా అనుభవంలో ఈ పది సంవత్సరాల్లో అందరు చేయలేరు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు అన్నీ చేసేసుకొని వాళ్ళంతా మంచిగా అయ్యి మళ్ళీ ఇది ఒక వంకతో నాకు ఏం జరగలేదు, వాళ్ళకి ఆల్రెడీ అన్నీ మంచి జరిగినా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అని అంటున్నారు.
ఓకే.
కాబట్టి ఈ ముందే మేము note this point, అందుకోసం no return back, no guarantee, no warranty.
Okay okay okay.
కానీ నమ్మకం ఉంటే మాత్రం అఖండ విజయాలు సాధించాము, సాధిస్తున్నాము. మీరు చూడండి, ఓకేనా? Thank you.